స్నానం చేసే నీటిలో ఇవి వేసుకుంటే మన జీవితానికి పట్టిన గ్రహదోషాలు పోతాయి. సూర్యదోషం తొలగటానికి ఆదివారం మనం స్నానం చేసే నీటిలో చిటికెడు కుంకుమ పువ్వు కానీ ఎర్రటి పువ్వులు కానీ ఓ బకెట్లో కొంచెం వేసి స్నానం చేస్తే సూర్యదోషం తగ్గుతుంది. అలాగే మనకున్నటువంటి చంద్రదోషం తొలగటానికి సోమవారం నీటిలో కొంచెం పాలు కానీ లేక పెరుగు కానీ వేసుకుని స్నానం చేస్తే చంద్రదోషం తగ్గుతుంది. కుజదోషం తొలగటానికి మంగళవారం నీటిలో బిల్వ ఆకులను కానీ బిల్వ ఆకు పొడిని కానీ వేసి స్నానం చేస్తే కుజదోషం తగ్గుతుంది. బుధదోషం తొలగటానికి బుధవారం నీటిలో సముద్రపు నీరు కానీ గంగా నీరు కానీ లేక అవి రే రాని వాళ్ళు రాళ్ల ఉప్పు కానీ వేసి స్నానం చేస్తే బుధదోషం తగ్గుతుంది. గురుదోషం తొలగటానికి గురువారం స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేస్తే గురుదోషం తగ్గుతుంది. శుక్రదోషం తొలగటానికి శుక్రవారం యాలుకలను నీటిలో ఉడికించి ఉడికించిన నీటిని మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేస్తే శుక్రదోషం తగ్గుతుంది. శని దోషం తొలగిపోవటానికి శనివారం నీటిలో నల్ల నువ్వులను వేసి స్నానం చేసే చేస్తే శని దోషం తగ్గుతుంది. అలాగే రాహుదోషం తొలగిపోవటానికి మహిషాసి పొడిని నీటిలో కలిపి స్నానం చేస్తే రాహుదోషం తగ్గుతుంది. ఇది పచారీ షాపుల్లో దొరుకుతుంది. కేతు దోషం తొలగిపోవటానికి మంగళవారం గరిక ఉడకబెట్టి ఆ నీటిని మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేస్తే కేతుగ్రహ దోషం తగ్గుతుంది. పైన.